హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to A B R vlogs YouTube channel. Friends, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అని చేసిన తర్వాత లైక్ పక్కన హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. హై పాయింట్స్ ఇచ్చి మన ఛానల్ సపోర్ట్ చేయగలరని ఆశిస్తున్నాను. ఈ ఇది మటుకు డెఫినెట్గా మర్చిపోవద్దు. లైక్ కొట్టగానే హై పాయింట్స్ అయితే ఇవ్వండి మన ఛానల్, ఎందుకంటే ఇది చాలామందికి తెలియాల్సిన వీడియో. ఇది చాలామంది డౌట్స్కి క్లారిఫికేషన్ వీడియో. ఈ వీడియోలో కొంచెం పాజిటివ్, కొంచెం నెగిటివ్ అన్నీ ఉంటాయి. దయచేసి కొంచెం బ్రాడ్ మైండ్తో థింక్ చేస్తారని ఆలోచిస్తున్నాను ఈ వీడియో. ఎందుకంటే కొంతమందికి నెగిటివ్గా అనిపించవచ్చు, కొంతమందికి పాజిటివ్గా అనిపించవచ్చు. ఏదేమైనా ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్, ఇప్పుడు నడుస్తున్న టాపిక్ మీద మనకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి నేను మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, ఇన్స్టాగ్రామ్లో కానీ వాట్సాప్లో అడుగుతున్నారు, అలాగే మనకు కామెంట్స్ కింద కూడా చేస్తున్నారు, సెకండ్ లిస్ట్ అవకాశం ఉందా, అలాగే DSC result తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తారా, లేదంటే మెడికల్ టెస్ట్ ఎలా ఉండబోతుంది. సో ఈ కొన్ని విషయాల మీద కొంచెం ఈ వీడియోలో డెప్త్గా డిస్కస్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనకి సెకండ్ లిస్టు ఇప్పటి వరకు అయితే పోయిన రిక్రూట్మెంట్స్లో సెకండ్ లిస్ట్ అనేది కానిస్టేబుల్ ఉండదు. ఎందుకంటే డైరెక్ట్ వన్ is one తీసుకుంటారు, వన్ is one select అవుతారు కాబట్టి మెడికల్లో కూడా కొంచెం అంతగా పట్టించుకోరు. పేరుకే నాక్నీస్ అని అవన్నీ ఇవన్నీ అన్ని ఫ్లాట్ ఫుట్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇలాంటివి కొన్ని కన్సిడర్ చేయరు. జనరల్గా మీకు ఎలా ఉన్న టీత్ అని, ఇయర్ అని, నోస్ అని, ఏదో సైట్ కొంచెం సీరియస్గా ఉంటుంది, కలర్ బ్లైండ్నెస్ దగ్గర కొంచెం ఇదిగా ఉంటుంది తప్ప మిగతా ఎక్కడ మనకి ఎక్స్క్యూజ్ అనేది ఈజీగా పాస్ అయిపోవచ్చు. ఇప్పుడు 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 వచ్చిన పద్ధ ట్రెండింగ్ టాపిక్ ఏంటంటే సెకండ్ లిస్ట్ ఉంటుందా అనేసి. సెకండ్ లిస్ట్ కోసము ఇంతకుముందు వాళ్ళలో అంత పట్టించుకునే వాళ్ళు రిజల్ట్ వస్తానే రానోడు నెక్స్ట్ నెక్స్ట్ నోటిఫికేషన్ ప్రిపేర్ అవుతా తొందరగా పడుతుందే ఉద్దేశంతో నెక్స్ట్ నోటిఫికేషన్ మళ్ళీ కోచింగ్ వెళ్ళడం కానీ, మళ్ళీ ప్రిపేర్ అవ్వడం కానీ, లేదా సైడ్ జాబ్ చూసుకోవడం కానీ అలా జరిగేది. ఇప్పుడు ఎలా ఉందంటే ఇదంతా ఒక ఉద్యమ పోరులాగా ఉంది ఈ నోటిఫికేషన్, గత నోటిఫికేషన్ నుంచి. ఎందుకంటే ప్రిలిమ్స్లో ఎక్కువ మంది డిస్క్వాలిఫై అయిపోయారు, టెన్ టు ట్వంటీ పర్సెంట్ వచ్చారు కదా, అందులో హోంగార్డ్స్ ఎక్కువ, రిజర్వేషన్ ఉండి కూడా హోంగార్డ్స్ ఎక్కువ క్వాలిఫై కావాలనేసి వాళ్ళు కోర్టుకు వెళ్ళడము అదొక ఇష్యూ. సో వాళ్ళు సింపతితో మాకు కొంచెం, మాకు ఎలాగో రిజర్వేషన్ ఉంది, ఆ పోస్టులు నుంచి వేస్ట్ అవుతాయి, మాకు కొంచెం కట్ ఆఫ్స్ కానీ లేదంటే స్పెషల్ రిజర్వేషన్ ఇవ్వమని కానీ ఇన్ని కోణాల కింద కోర్టుకు వెళ్ళడం జరిగింది. అది కోర్టులో ఇంకా రన్నింగ్ అవుతూనే ఉంది. సో అదొక కేసు నడుస్తుంటే ఇంకో పక్క ఇప్పుడు మనము కొంతమంది డేట్ ఆఫ్ బర్త్ ఇష్యూస్తో సేమ్ మార్కులు వచ్చి జాబ్ మిస్ అయ్యి బాధపడుతున్న వాళ్ళు కొంతమంది, కొన్ని సంవత్సరాల నుంచి నాలుగైదు అటెంప్ట్లు ఇచ్చి కూడా ఇప్పుడు కూడా వన్ ఆర్ టూ మార్క్స్తో పోతూ ఉన్న అదొక పెయిన్. ఇంకోటి, ఈ ఇన్ని పోస్టులు, ఇన్ని గవర్నమెంట్ పోస్టులు వస్తున్నప్పుడు వేరే వేరే గవర్నమెంట్ పోస్టులు ఇప్పుడు పదహారు వేల డిఎస్సి పోస్టులు ఉన్నాయి, అందులో దానికి గ్రాడ్యుయేట్స్ బీఈడి చేసిన వాళ్ళు దీనికి రాస్తున్నారు కాబట్టి దీంట్లో ఆల్మోస్ట్ ఇప్పుడు సెలెక్ట్ అవుతారనే దానికి రీజన్ ఉంది. ఎందుకంటే ఇక్కడ నూట నలభై ఐదు నూట యాభై మార్కులు దాటిన వాళ్ళు సుమారుగా ఐదు వందల నుంచి వెయ్యి మంది వరకు ఇప్పుడు సెలెక్ట్ అయ్యారు కానిస్టేబుల్కి. వీళ్ళకి వీళ్ళలో కొంతమంది ఒక డెబ్బై పర్సెంట్ అయినా వాళ్ళు డిఎస్సి రాసి ఉంటే కంపల్సరీ అక్కడ కూడా మంచి మార్కులు వచ్చి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, లేకపోకుండా లేదు. కాబట్టి వాళ్ళు రేపు డిఎస్సి వచ్చిన తర్వాత పోలీస్ కానిస్టేబుల్ పోస్టుకే పరిమితం అవుతారా, లేదంటే డిఎస్సికి వెళ్ళిపోతారా? ఉమెన్స్ అయితే ఎక్కువ డిఎస్సికి వెళ్ళిపోవడానికి ప్రిఫరెన్స్ ఇస్తారు, మెన్ కూడా ఇస్తారు. ఎందుకంటే తర్వాత ఎవరైనా నాలాంటి వాడిని అడగడం జరుగుతుంది, లేదంటే ఇంకొకరైనా గైడెన్స్ తీసుకుంటారు ఏ పోస్ట్ బెటర్ అనేసి. కొంచెం పీస్ఫుల్గా మంచిగా హ్యాపీగా ఉండాలి అంటే ఫ్యామిలీతో గడపాలి, మంచిగా అంత ఇదేం లేదు ప్యాషన్గా ఉన్న వాళ్ళు పోలీసుకు ఉంటారు. లేదు ఏదైనా గవర్నమెంట్ జాబ్ కొంచెం మైండ్ ప్రశాంతంగా ఉండాలి, పీస్ఫుల్గా ఉండాలి, మనకు ఎటువంటి ఇది ఉండకూడదు అనుకుంటే టీచర్ జాబ్కి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తారు. ఏది ఏమైనా టీచర్ జాబ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టీచర్ జాబ్ వెళ్తారు, పోలీసుకున్న వాళ్ళు పోలీసుకుంటారు. ఇప్పుడు విషయం ఏంటి అంటే ఈ సెకండ్ లిస్ట్ కోసము మన ఆస్పిరెంట్స్ ఎవరైతే one marks two marks within four to five marks లోపల పోయిన వాళ్ళు, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఈక్వల్గా ఉండి జాబ్ మిస్ అయిన వాళ్ళు, ఈ పెయిన్తో వీళ్ళంతా ఒక బ్యాచ్గా ఫామ్ అయ్యి వీళ్ళంతా ఒక బ్యాచ్గా ఫామ్ అయ్యి మన గవర్నమెంట్ ప్రతినిధులను కానీ లేదా బోర్డు మెంబర్స్ని కానీ బోర్డు చైర్మన్ కానీ కానీ ఒక వినతి పత్రాలు ఇచ్చుకుంటూ వస్తున్నారు. సో ఇది అటు ఇటు జరిగి మన డిప్యూటీ సీఎం దగ్గర కానీ లేదా సీఎం దగ్గర కానీ లేదా మినిస్టర్ల ద్వారా లోకేష్ గారి ద్వారా కానీ వెళ్ళి గవర్నమెంట్ దృష్టిలో పడింది అంటే వాళ్ళు ఆలోచించాల్సిన ఇష్యూనే ఇది కొంచెం. ఎందుకంటే ఇంతకుముందు రిక్రూట్మెంట్లు ఓకే జరుగుతున్నాయి అంతే తప్ప ఇప్పుడు మార్చాలని లేదు, అట్లని మార్చకుండా ఉండాలని లేదు. ఛాన్సెస్ ఉన్నాయి లిటిల్ బిట్, ఎందుకంటే వాళ్ళు తలుచుకుంటే ఏదైనా సాధ్య సాధ్యమవుతుంది. కాకపోతే ఇప్పుడు వాళ్ళు వదిలిన డిఎస్సి కాబట్టి వాళ్ళు కొంచెం ఆలోచిస్తారు. ఎందుకంటే ఇంతమంది పోస్టులు ఉన్నాయి, అది ఇది వచ్చి వేస్ట్ అవుద్దేమో ఈ పిల్లలకి ఇప్పుడున్న దాంట్లోనే ఏజ్ అయిపోయి అంటూ వీళ్ళు రిక్వెస్ట్ కూడా ఎలా పెట్టుకుంటారంటే వయసు అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ రిక్రూట్మెంట్కి మాకు ఛాన్స్ లేదు సార్, ఇప్పుడు ఒక మార్కుతో మిస్ అయింది, ఏమైనా అవకాశం ఉంటే వాళ్ళు డిఎస్సి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మమ్మల్ని సెకండ్ లిస్ట్లో తీసుకోగలరని అనేసి అభ్యర్థిస్తారు. అందులో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం ఉంది. ఎందుకంటే వయసు అయిపోయి నెక్స్ట్ అటెంప్ట్ ఇప్పుడు దీన్ని నమ్ముకొని రెండు వేల పదహారు నోటిఫికేషన్, పద్దెనిమిది నోటిఫికేషన్, రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్, ఇన్ని నోటిఫికేషన్లు ట్రై చేసి మళ్ళీ ఒక మార్కుతో పోస్ట్ పోయి ఇప్పుడు ప్రైవేట్ జాబ్కు పోలేక ఇన్నేళ్ళు టైం వేస్ట్ చేసుకొని ఇక్కడ పేరెంట్స్కి ఇప్పుడు ఏదైనా మన మీద డిపెండ్ అయిన పేరెంట్స్కి బతుకు తెరువు ఇవ్వలేక మనకు ఒక లైఫ్ లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళకు ఇది ఖచ్చితంగా ఒక న్యాయమైన పోరాటమే. ఎందుకంటే హోంగార్డులది వేరు, ఇది వేరు. ఇది ఎందుకంటే వాడు కష్టపడి ఒక్క మార్కుతో పోయినప్పుడు అడుగుతున్నాడు, అక్కడ ఏం లేదు, అక్కడ ఉన్న రిజర్వేషన్కి ఇంకా మాకు అవకాశం ఇవ్వమని అడుగుతున్నారు. సో చాలా తేడా ఉంది హోంగార్డుకి. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు కేసు వేయట్లేదు, ఫైట్ చేస్తామంటున్నారు. అంటే ఫైట్ అంటే మీన్స్ రిక్వెస్ట్ చేస్తామంటున్నారు. రిక్వెస్ట్ వేలో ప్రతినిధులు కానీ బోర్డు మెంబర్స్ కానీ అడుగుతూ ఉంటున్నారు, ఆ విధంగా అడుగులు వేస్తున్నారు. ఇంకా కొంతమంది డౌట్స్ ఏంటంటే కొంతమంది కట్ ఆఫ్ లిస్ట్లో ఉండి కొంతమంది పోస్టు అది స్పోర్ట్స్ కోటా ఉంది, ఎన్సీసీ ఉంది, రావట్లేదు అని కొంతమంది డౌట్స్ ఉన్నాయి. ఇంకా పూర్తి ఈ నో ఈ రిజల్ట్ మీద అయితే ఇంకా జనాల మీద జనాలకు ఒక ఫుల్ క్లారిటీ ఇచ్చి వదిలేయట్లేదు ఎవరు. సో అదొకటి. ఇంకోటి నేను నెగిటివ్గా తీసుకోవద్దని ఎవరి గురించి అంటే ఇప్పుడు ఇక్కడ రిజర్వేషన్ కింద మీరు సెలెక్ట్ అయ్యారు, మిమ్మల్ని నేను మీకు జాబ్ పోతుంది మిమ్మల్ని తీసేస్తారు అనట్లేదు. ఎవరైతే వేరే అదర్ గవర్నమెంట్ జాబ్కు వెళ్ళి తర్వాత వస్తే వెళ్ళగా వెళ్ళాలని ఉన్నారో, లేదంటే ఆల్రెడీ నమ్మకం ఉండి ఇప్పుడు డిఎస్సి కూడా టాప్స్ ఇప్పుడు వన్ ఫిఫ్టీ దాటేయండి, ఇక్కడ వన్ ఫార్టీ దాటేయండి, ఇప్పుడు కానిస్టేబుల్ ఎలా పర్మనెంట్గా వస్తుందని రిజల్ట్స్ ముందే మనకు తెలుసు. అలాగే డిఎస్లో కొన్ని మార్క్స్ కట్ ఆఫ్ను బట్టి కొన్ని డిస్ట్రిక్ట్స్లో కన్ఫర్మ్ అయిన క్యాండిడేట్స్ ఉంటారు, వాళ్ళకు తెలుసు కానిస్టేబుల్ వచ్చిందనేసి. సో అలాంటి వాళ్ళైనా, లేదు రేపు DSC results వచ్చిన తర్వాతే అన్విల్లింగ్ ఇస్తామనుకున్న వాళ్ళ గురించైనా ఇప్పుడు వాళ్ళు ఈజీగా నాకు నా దృష్టిలోకి వచ్చినప్పుడు అంతంతవరకు ఒక ఐదు వందల నుంచి వెయ్యి మంది ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళంతా దాంట్లో ఉంటారు కామన్గా. ఎందుకు ఏది టాపర్సే ఉండాలని లేదు. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ కింద ఉన్న వాళ్ళు కూడా అందులో రిజర్వేషన్ కింద జాబ్స్ వస్తాయి కదా డిఎస్సిలో కూడా. సో అటు వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. సో ఓవరాల్గా ఈ ఆరు వేల మందిలో కలిపి ఒక వెయ్యి పోస్టుల వరకు కూడా డిఎస్సి పదహారు వేల పోస్టులు కాబట్టి చాలా మెండుగా ఛాన్స్ ఉన్నాయి. వెయ్యి పోస్టులు అంటే దాదాపు మళ్ళీ ఇప్పుడు రెండు మూడు మార్కులు మిస్ అయిన వాళ్ళకి, ఇప్పుడు కర్నూలులో బీసీఏ క్యాండిడేట్ నూట ముప్పై ఏడు మార్కులు వచ్చినారు బీసీఏలో, నూట ముప్పై ఏడు వచ్చి ఈ రిక్రూట్మెంట్లో జాబ్ రాలేదు. అతనికి లాస్ట్ అటెంప్ట్ అయితే ఏంటి పరిస్థితి చెప్పండి? నూట ముప్పై ఏడు మార్కులు మీ దృష్టిలో ఏమైనా తక్కువ లేదు కదా. అలాగే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్ అనంతపూర్లో నూట ఇరవై ఆరు వచ్చి జాబ్ మిస్ అయింది. అతను ఎక్కడికా నాన్ లోకల్ రాదు, లోకల్లో నూట ఇరవై ఆరు మార్కులు వచ్చినా పోయింది ఎస్టీ క్యాండిడేట్. చూడండి, ఇప్పుడు అదే నూట ముప్పై మార్కులు వచ్చిన ఎస్టీ క్యాండిడేట్ రేపు డిఎస్సి రాసినప్పుడు అతను కూడా అక్కడ కూడా మంచి మార్క్స్ వచ్చి అటు వెళ్ళే పోస్ట్ ఇతనికి వస్తుంది కదా నూట ఇరవై ఆరు ఉన్నాయి అతనికి. సో ఆలోచించాలి, అంటే ఈడబ్ల్యూఎస్ అయినా ఏ క్యాస్ట్ అయినా ఒక్కో డిస్టిక్లో ఒక్కో లాగా ఉంది కాబట్టి. సో అట్లా వాళ్ళు అన్విల్లింగ్ అని లేదా అక్కడ ఖాళీ అయిపోయి వెళ్ళినప్పుడు మీ మిగతా పోస్టులకు ఇవ్వడం అనేది మన ఆలోచన ప్రకారం కరెక్టే. అది ఎంతవరకు బోర్డు ఒప్పుకుంటుందా, గవర్నమెంట్ కన్సిడర్ చేస్తుందా అనేసి తర్వాత వేరే విషయం. ఇప్పుడు నేను డౌట్ ఏంటంటే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయి? ఛాన్సెస్ అయితే లేకపోలేదు, తీసుకునే అటు ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే వీళ్ళు రిక్వెస్ట్ వెళ్ళే విధానాన్ని బట్టి ఉంటుంది, ఎంతమంది క్యాండిడేట్స్ ఎలా అప్రోచ్ అవుతున్నారో దాన్ని బట్టి వాళ్ళు కూడా కొంచెం సీరియస్గా ఇచ్చేది. ఎందుకంటే వీళ్ళు కొంచెం ప్రెస్ ద్వారానో లేదా ఇంకా కొంచెం అంటే పబ్లిక్ పబ్లిసిటీ ఎక్కువగా ఉండే వేలో వెళ్తే కన్నా డెఫినెట్లీ గవర్నమెంట్ డెసిషన్ తీసుకునే అవకాశాలు ఉన్నవి దానికి కూడా. ఎందుకంటే అతిపెద్ద రిక్రూట్మెంట్ డిఎస్సి కూడా ముందుంది కాబట్టి. కాకపోతే కొంతమంది ఏంటంటే ఈ DSC result సిక్స్ మంత్స్ అవుద్దేమో అంటున్నారు. యాక్చువల్లీ మనకు డిఎస్సి రిక్రూట్మెంట్ తీసిందే ఈ అకాడమిక్ కెరీర్ స్కూల్స్ ఓపెన్ అయ్యే లోపల పోస్టింగ్స్ కూడా ఇవ్వాలని, కాకపోతే జరుగుతుంది ప్రాసెస్, ఇంకా త్వరలో రిజల్ట్ అని అంటున్నారు. అది కరెక్ట్గా మనకి ఎగ్జాక్ట్ డిఎస్సి గురించి అయితే ఐడియా లేదు రిజల్ట్ గురించి. సో ఒకవేళ ఆ విధంగా డెసిషన్ వెళ్ళిందంటే ఇప్పుడున్న ప్రాసెస్ కొంచెం DSC result వరకు కూడా పోస్ట్ పోన్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు వెరిఫికేషన్, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, దాని గురించి ఇంకా కాల్ ఫర్ లేదు. మెడికల్ గురించి కూడా డేట్స్ లేవు, దాని గురించి కాల్ ఫర్ లేదు. ప్రజెంట్ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఏదైతే ఏర్పాట్లు ఉన్నాయో అవి జరుగుతున్నాయి, ప్రాక్టీస్ అయి జరుగుతున్నాయి కాబట్టి. సో ఈ ప్రాసెస్లో రిజల్ట్ వచ్చి వచ్చిన తర్వాత కొంచెం అన్విల్లింగ్స్ తీసుకునే, ఇప్పుడు సెకండ్ లిస్ట్కి ఎప్పుడైతే వీళ్ళకు గవర్నమెంట్ మొగ్గు చూపిందో వెంటనే DSC result ఇచ్చేదాకా ఓపిక చూస్తారు. చూసిన తర్వాత అన్విల్లింగ్స్ తీసుకుంటారు, తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఫిల్ చేసే అవకాశం అయితే ఉంది. వన్ ఒక అది ఒక ఛాన్స్లో అంటే సమ్ పర్సంటేజ్ ఛాన్స్ ఉంది. లేదు వీళ్ళ ఫైటింగ్ అంత సీరియస్గా లేదు వదిలేశారు అనుకుంటే వాళ్ళు కూడా గవర్నమెంట్ కూడా పెద్దగా ఏం పట్టించుకోదు. అంటే మనం వెళ్ళి పదే పదే అడిగితేనే ఏమైనా ఒక చిన్న వన్ పర్సెంటేజ్ ఛాన్స్ ఉంది వాళ్ళు ఒప్పుకోవడానికి. మనం వెళ్ళి పట్టించుకోవట్లేదంటే కన్నా వదిలేస్తారు, నెక్స్ట్ ప్రాసెస్ ఏదైతుందో అది చేస్తారు. రేపు DSC result వచ్చిన తర్వాత ఎవరైతే మళ్ళీ కానిస్టేబుల్ పోస్ట్ వచ్చి డిఎస్సి సెలెక్ట్ వాళ్ళు వెళ్తే ట్రైనింగ్లోంచే అన్విల్లింగ్ రిజైన్ చేసి వచ్చి దీంట్లో జాయిన్ అవుతాడు, లేదంటే ఉండిపోతాడు. ఆ పోస్టులు అనేవి నెక్స్ట్ రిక్రూట్మెంట్కి మళ్ళీ బ్యాక్లాగ్ కింద పెడతారు, అంతే జరగబోయేది అదే. సో ఇంకోటి లాస్ట్ మెడికల్కి ఒకవేళ సెకండ్ లిస్టుకు తీసుకోగలిగితే, సెకండ్ లిస్టుకు తీసుకోవాలని నిర్ణయించుకున్నప్పుడు DSC result దాకా వెయిట్ చేయాలనుకున్నప్పుడు ఇదంతా జరిగిపోతే జరిగితే మాత్రం వన్ is to one medical తీసుకున్న లిస్టు కూడా కొంచెం ఒక టెన్ పర్సెంట్ అయినా డేంజర్ లేక వెళ్ళేదానికి ఉంది. ఎందుకంటే అక్కడ కలర్ బ్లైండ్నెస్ కానీ, లేదంటే సైట్ ఎక్కువ ఉన్నా కానీ, లేదంటే నాక్నీస్ అని కానీ అవి కన్నా కొంచెం సీరియస్గా చూశారు అంటే అక్కడ కూడా కొంచెం ఫిల్టర్ అయ్యే అవకాశం ఉంది. సో ఇది ఎందుకని చెప్తున్నా, మెడికల్ గురించైనా ప్రతిదాన్ని ఎవరో సలహాలు నమ్మి, ఇప్పుడు నా సైడ్ నుంచి చెప్పే సలహా ఒకటే, నేను పర్ఫెక్ట్గా ఉంటే కాలు రగరేసుకొని ప్రశాంతంగా టెస్ట్కైనా వెళ్తాను, రన్నింగ్కైనా వెళ్తాను, మెయిన్స్కైనా వెళ్తాను, లేదంటే మెడికల్కైనా వెళ్తాను. పర్ఫెక్ట్గా ఉన్నా నన్ను రిజెక్ట్ చేసే ఆప్షన్ లేనప్పుడు. నీ దగ్గర తప్పు ఉందనుకో, మనం వెళ్ళేదే దొంగ దొంగతనానికి దొంగ ఎలా వెళ్తాడో అంత భయంతో వెళ్తాం, మనకు మనమే దొరికిపోయినట్టు. ఎందుకంటే అవతలనికి మనం ఛాన్స్ ఇవ్వకూడదు, మన దగ్గర ఉన్న లోపానికి అవతలనికి మనకి ఛాన్స్ ఇద్దు. మనకు ఛాన్స్ ఉందంటే ఇప్పుడు నాక్నీస్ ఉన్నాయి, దానికి మనం ఏం చేయలేం. అలాగే వెరికోస్ వెయిన్స్ ఉన్నాయి, దానికి ట్రీట్మెంట్ ఏదో ఉంది, కాకపోతే దానికి కుది టైం కుదిరితే చేయించుకోవాలి, ఎక్కువ ఉంటే చేయించుకోవాలి, లేదంటే లైట్గా ఉంటే దాన్ని అవాయిడ్ చేయాలి, వదిలేయాలి. అలాగే కొంతమంది సైనస్ ప్రాబ్లమ్స్, ముక్కులో గడ్డలు అంటున్నారు, అది కొంచెం లేజర్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి దానికి కూడా, అంటే కరిగించడానికి జస్ట్ విత్ ఇన్ ఒక ఫోర్ ఫైవ్ డేస్లో అది పెద్ద తగ్గిపోతాయి, పెద్ద ఇష్యూ ఏం కాదు. ఎందుకంటే మా తమ్ముడు కూడా నేను చేయించాను ముక్కులో గడ్డలకి, సైనస్ ప్రాబ్లమ్ ఉంటుంది, ఎక్కువ చలికాలం ఉంటే వాళ్ళకి ఊపిరాడదు, నోరు తెరుచుకొని మరీ పీల్చుకుంటుంటారు. అలాంటి ప్రాబ్లమ్స్. టీత్ అంటున్నారు పుచ్చిపోయినవి అనేసి, ఈ పెద్ద కన్సర్న్ మ్యాటర్ కాదు. కలర్ బ్లైండ్నెస్ ఉంది, సీరియస్గా తీసుకుంటే నేను అన్నట్టుగా ఆ టెన్ పర్సెంట్కి నిజమైతే కలర్ బ్లైండ్నెస్ వాళ్ళంతా ఇబ్బంది పడతారు, లేదు అంటే it will manage. అలాగే సైట్ అదే టఫ్ అయింది అనుకోండి దొరికిపోతారు, కానీ దీనికంటూ ట్రీట్మెంట్ ఉంది, ఇబ్బంది లేకుండా వెళ్ళిపోవచ్చు, చేయించుకోవచ్చు, పాసిబిలిటీ ఉంది, పర్ఫెక్ట్గా వెళ్ళిపోవచ్చు సైట్ లేకుండా. దాని దగ్గర కూడా ఎవరో చెప్పారనేసి లైట్ తీసుకుంటే కనుక మీరు ఇబ్బంది పడతారు, అంత అవసరం లేదని. ఇప్పుడు నాకు నాకు జాబ్ ఉంది, నేను ఆల్రెడీ సెలెక్ట్ వచ్చేసిన, నాకు అప్పుడు ఎక్స్క్యూజ్ చేశారు కదనేసి నేను నీకు అది సలహా చెప్తే కరెక్ట్ కాదు. అలా అని నీకు ఛాన్స్ ఉన్నప్పుడు నువ్వు రికవరీ అవ్వు, చేసుకో, మెడికల్ ఏదైనా ఉంటే ఫిట్ చేసుకో, అంతే తప్ప నాలాంటి సలహాలు ఏం కాదు లేరంటే రిస్క్ పడేది నువ్వు, నన్ను కాదు. రేపాటికి వెళ్ళి ఫలానా కానిస్టేబుల్ ఏం కాలే ఏం కాలేదు అన్న అని చెప్పుకోగలవా? లేదు కదా. సో ఏం కాదు ఏం కాలేదు అని సలహా ఇవ్వడం అనేది పెద్ద ఇష్యూ కాదు.
మరి ఉన్నంతలో ఉన్నంతలో పర్ఫెక్ట్గా వెళ్ళనడము గ్రేట్, అది నీకు ఉపయోగపడుతుంది, సలహా ఇచ్చినోడికి కూడా వాడు కరెక్ట్గా వెళ్ళి ఉంటుంది. కానీ అది మీకు చేదుగా ఉండి ఉండొచ్చు, ఏం కాదులనే ఉంది తీయగా ఉండొచ్చు వాక్యాలు. సో అది మీ నిర్ణయము, మీ నిర్ణయానికి వదిలేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా కొంతమంది సర్టిఫికేట్స్ ప్రాబ్లం అంటున్నారు. ఏం కాదు, మీరు ఈవెంట్స్కి ఏదైతే సర్టిఫికేట్స్ తీసుకెళ్లారో అవి ఉంటే చాలు. ఎక్కువ స్టడీ సర్టిఫికేట్స్, అకాడమిక్ సర్టిఫికేట్స్, మీ క్యాస్ట్ సంబంధించిన సర్టిఫికేట్లు సబ్మిట్ చేసుకుంటారు. ఆధార్ కార్డులు ఇవన్నీ ఒరిజినల్స్ ఏం తీసుకోరులేండి. అలాగే ఫొటోస్ తీసుకుంటారు. మీకు డమ్మీ ఐడి కార్డ్స్ కానీ రికార్డులు, సర్వీస్ రికార్డులు పెట్టుకోవడానికి కానీ వాటన్నిటికీ చాలా ఫొటోస్ అనేది తీసేసుకుంటారు. ఓకేనా? ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మన ఛానల్ కామెంట్ చేయండి. అలాగే మన వాట్సాప్ గ్రూపు ఇంకొక వారం ఉంచుతాను. ఈ ఎవరైతే లేజర్ ట్రీట్మెంట్కు ఐసైట్ సొల్యూషన్ గ్రూప్ క్రియేట్ చేయడం జరిగిందో దాని గురించి ఎవరన్నా ఉంటే మనకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, లేదా వాట్సాప్ గ్రూప్లో మనకి టచ్లో ఉండండి, నేను అప్డేట్స్ ఇస్తుంటాను. ఓకేనా friends? Keep in touch. Okay, bye. మళ్ళీ నెక్స్ట్ ఇన్ఫర్మేషన్లో మళ్ళీ ఏమైనా కలుద్దాం అప్డేట్స్ ఉంటే.